క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోహాను రాసిన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. అయితే ముందుగా మనం చెప్పుకున్నట్టుగా మరి ఒక్కొక్క అధ్యాయం నుండి క్లుప్త సందేశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. వాస్తవంగా వివరించవలసి వస్తే ఒక్కొక్క సంఘం గురించి ఒక ప్రసంగం చేయాలి. కానీ ఈ రెండవ అధ్యాయంలో నాలుగు సంఘాలు మనకు కనబడుతున్నాయి. ఒక్కొక్క సంఘం యొక్క వర్తమానం, ప్రభువు ఏం వర్తమానం ఇచ్చాడో కొద్ది విషయాలు నేను ముందు ఉంచడానికి ఇష్టపడుతున్నాను. రెండవ అధ్యాయంలో మొదటి సంఘం మనకు కనబడుతున్నది ఎఫెసీ సంఘం. ప్రభువు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ రెండవ అధ్యాయం రెండవ వచనంలో అంటున్నాడు, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనం కలిగిన నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. చూడండి, మనం ధ్యానం చేస్తున్నప్పుడు ప్రతి సంఘములో కూడా మొదటగా ఒక ప్రశంస మనం చూస్తాం. దేవుడు ఎంత నమ్మదగినవాడు, ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవాడు ఆయన. కీర్తనకారుడు కూడా ముప్పై ఏడవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఒక మాట అంటారు. కీర్తన ముప్పై ఏడు పద్దెనిమిదిలో, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు. ఎందుకు ఈ మాట నేను మీ ముందు ఉంచుతున్నానంటే, కష్టపడుతున్నవారు, శ్రమ పడుతున్నవారు, సేవకులైన విశ్వాసులైన సంఘమైన సరైనటువంటి గుర్తింపు రానప్పుడు లేదా వాళ్ళ పనికి తగిన ప్రతిఫలం కనబడినప్పుడు నిరాశకు లోనయ్యే అవకాశం ఉంది. అలాగే ఎఫెసులో ఉన్నటువంటి సంఘం యొక్క గొప్పతనం ఏంటంటే, క్రీస్తు కొరకు, సువార్త కొరకు కష్టమును, సహనమును, విస్తారమైన క్రియలను కలిగి ఉంది. అదే సమయంలో పరీక్షించే ఒక మంచి మెలకువతనం ఎఫెసు సంఘానికి ఉంది. ఈ రోజుల్లో చాలామంది దుర్బోధల చేత మోసగించబడుతున్నారు కదా, ఈడవబడుతున్నారు కదా, లేదా కనుగొనలేకపోతున్నారు కదా. గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళ ఆ దుష్టక్రియల ద్వారా బాధింపబడుతున్నారు కదా. కానీ ఎఫెసు సంఘం ఎవరు అపోస్తుల్లో, ఎవరు అబద్ధ ప్రవక్తలు, అపోస్తులు ఎవరు కాదో గుర్తించే సంఘంగా ఉంది. అయితే ఆ సంఘానికి కలుగుతున్నటువంటి శ్రమ, హింస, ఆ కష్టం మధ్యలో సహనాన్ని కలిగి ఉంది. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. సంఘమును కానీ విశ్వాసులకు కానీ సహనము చాలా ప్రాముఖ్యమైంది. అందుకే హెబ్రీ గ్రంథకర్త ఒక మాట అంటాడు పన్నెండవ అధ్యాయంలో మూడవ వచనంలో, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి.
మనం ఎప్పుడు కూడా విశ్వాసం కర్త దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తుండాలి. ఆయనే మనకు మాదిరి. పాపాత్ముల వ్యతిరేకత అంతటినీ ఆయన ఎలాగా ఆ తిరస్కారమును సహించాడో ఆయనను మాదిరిగా పెట్టుకోవాలి. అయితే ఇటువంటి మంచి లక్షణాలు ఉన్నప్పటికీ నీ మీద నేను ఒకటి నేరము మోపవలసి ఉంది అంటున్నాడు ఎఫెసీ సంఘంతో. కారణం ఏంటంటే ప్రారంభపు ప్రేమను ఈ సంఘం విడిచిపెట్టింది. కాస్త ప్రేమ తగ్గినట్టుగా అనిపిస్తుంది, కానీ దాని వాస్తవం ఎదుటివానికే ఎక్కువగా తెలుస్తుంది. అందుకు ఏ స్థితిలో నుంచి నువ్వు పడిపోతీవో అంటున్నాడు. ఒకవేళ సంఘం అనుకుంటుందేమో కాస్త ప్రేమ తగ్గిందని, కానీ ప్రభు అంటున్నాడు ఏ స్థితిలో నుంచి నువ్వు పడిపోతీవో ఆ ఆ మొదటి క్రియలు చేయటానికి నువ్వు పశ్చాత్తాపడకపోతే నేను వచ్చి నీ దీపస్తంభమును తీసేస్తాను అంటున్నాడు. ఇదెంత ప్రాముఖ్యమో మనం గ్రహించాలి. ఎంత సీరియస్నెస్ ఆ జడ్జిమెంట్లో ఉంటుందో మనం గ్రహించాలి. పరలోక రాజ్యం గురించి ఉపమానం చెప్తున్నప్పుడు ప్రభు తలాంతు ఉన్నవానికి ఒక తలాంతు తీసివేయడం కానీ, లేదా ద్రాక్ష తోటను గుత్తకిచ్చినటువంటి వారి దగ్గర నుంచి ఆ ద్రాక్ష తోట తీసివేయడం కానీ, ఇది దేనికి సాదృశ్యంగా ఉంది? పరలోక రాజ్యాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. అయితే ఈ ఎఫెసీ సంఘం ద్వారా ఈ దినం మనకున్న వర్తమానం ఏంటంటే, ఆ ప్రారంభపు ప్రేమను, ఆసక్తిని కడవరకు కొనసాగించడం ఎంత ప్రాముఖ్యమో మనం గ్రహించాలి. అటు వారికి ఆయన అంటున్నాడు, పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపు చేయుదును అంటున్నాడు. ఇక రెండవ సంఘానికి వస్తే స్ముర్న సంఘము ఎనిమిదవ వచనం మనం చూస్తాం. అయితే తొమ్మిదవ వచనంలో ఈ సంఘంతో ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నువ్వు ధనవంతుడవే. ఇది ఒక అద్భుతకరమైన వివరణ. వాస్తవంగా ఈ రెండు మాటలు ఆపోజిట్ వర్డ్స్. అంటే పావర్టీ, రిచ్నెస్ అనేది కలవవు కదా, రెండు ఆపోజిట్ వర్డ్స్. అయితే ప్రభు అంటున్నాడు సంఘంతో, నీవు దరిద్రుడవే కానీ నీవు ధనవంతుడవు. ఎందుకంటే ఒక మంచి ఎగ్జాంపుల్ నేను జ్ఞాపకం చేస్తాను. ధనవంతుడు ఒకడు సన్నపునార బట్టలు ధరించి అనుదినము సుఖంగా తన టేబుల్ మీద తింటూ ఉన్నాడు. అయితే ఆ ఆ భోజనపు టేబుల్ నుంచి కింద పడిన ముక్కలు ఏరి బయట పడేస్తే కుక్కలు తినే దగ్గర దరిద్రుడైన లాజరు బ్రతుకుతున్నాడు. ఒకరోజున ఇద్దరు మరణించారు. ధనవంతుడు మోక్షంలో పరలోక రాజ్యంలో కాసింత స్థలం కూడా సంపాదించుకోలేక నరకంలో కాలిపోతున్నాడు. ఈ దరిద్రుడైన లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడు. మీరు చెప్పండి, వీరిలో ధనవంతుడెవడు, దరిద్రుడెవడు? అందుకే యాకోబు భక్తుడు ఒక మంచి మాట అంటాడు రెండవ అధ్యాయంలో ఐదవ వచనంలో, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఈ స్ముర్న సంఘము హింసించబడుతున్న, శ్రమపడుతున్నటువంటి సంఘం క్రీస్తు కొరకు. అయితే సంఘానికి ఆ పురిగొల్పుతూ ప్రభు అంటున్నాడు, బీ ఫెయిత్ఫుల్, మరణం వరకు నీవు నమ్మకముగా ఉండు అంటున్నాడు. శోధన కలుగుతుంది కానీ యాకోబు భక్తుడు మొదటి అధ్యాయంలో పన్నెండవ వచనంలో అంటాడు కదా, మనకు కూడా ఈ సంఘం ద్వారా వర్తమానం ఏంటంటే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. ఈ రోజుల్లో కూడా సంగము సంగమును కలుగుతున్నటువంటి హింస లేదా ఆ సఫరింగ్స్, వాటి మధ్యలో రాబోతున్నటువంటి ఆ గొప్ప బహుమానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ స్ముర్న సంఘములాగా మనం కూడా కడ వరకు నిలవాల్సిన అవసరం ఉంది. ఈ సంఘమునకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఇక ఈ అధ్యాయంలోని మూడవ సంఘం గురించి మనం చూద్దాం. పెర్గములో ఉన్నటువంటి సంఘముతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ పదమూడవ వచనంలో, సాతాను సింహాసనమున్న స్థలంలో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతియొకయ అనువాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జించలేదని ఎరుగుదును. ఇందాక చెప్పినట్టుగా ప్రతి సంఘములో ఒక ప్రశంస ఉన్నది. అదే సమయంలో వారిలో ఉన్న లోటుపాట్లను సరిచేసేందుకు ఒక గద్దింపు ఉన్నది. పశ్చాత్తాపము మారు మనసు పొందకపోతే కలగబోయేటువంటి ఆ ముగింపు గురించిన ఒక హెచ్చరిక ఉన్నది. ధైర్యంగా నిలబడి పోరాడే వారికి ఒక వాగ్దానం ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆ దినములలో ఈ సంఘములో అంతియొకయ వాడిని, అంటే అతని యొక్క ఆ సాక్ష్యాన్ని బట్టి, అతని యొక్క ప్రీచింగ్ని బట్టి హతసాక్షిగా అతడు మారాడు, అతన్ని చంపి పడేశారు. అయితే కానీ సంఘము చెదిరిపోకుండా, హతసాక్షిగా తమ సంఘములో ఒక వ్యక్తి అయినప్పటికీ కూడా చెదిరిపోకుండా విశ్వాసంలో గట్టిగా నిలబడ్డారంట. ఇది ప్రశంస. ఇటువంటి మంచి గుణగణాలు కలిగి ముందుకు సాగుతున్నటువంటి సంఘం అయినప్పటికీ నేను మీ మీద ఒక నేరం, ఒక తప్పిదం మోపాలి. అదేంటంటే ఇక్కడ రెండు మాటలు మనకు కనబడతాయి. ఒకటి ఆ నికోలాయితుల బోధని మనకు కనబడుతుంది, లేదా బిలాము బోధని కనపడుతుంది. ఈ రెండు బోధల యొక్క సారాంశం ఏంటంటే, ఒకటి విగ్రహములకు అర్పించిన వాటిని తినడం, రెండవది పరస్త్రీలతో వ్యభిచరించటం లేదా జారత్వం కలిగి ఉండటం. ఇవేమీ పెద్ద తప్పు కాదు అని ఈ బోధలు చెబుతున్నట్టుగా ఇజ్రాయేలీలు త్రొటిల్లుటకు ఈ బోధలు కారణమయ్యాయి. అంటే బోధల విషయంలో ఈ సంఘము కాస్త కాంప్రమైజ్ అయిపోయింది. ఈ రోజుల్లో మనకు హెచ్చరిక ఏంటంటే, ఇటువంటి యాజ్ ఈజ్గా ఒక సెక్సువల్ ఇమ్మారాలిటీ లేదా మరి విగ్రహాలకు పెట్టిన వాటి తినమని చెప్పే బోధలు లేకపోయినా లేఖనానికి విరుద్ధంగా మనం లేఖనం నుంచి దూరంగా తీసుకెళ్లేటువంటి రాంగ్ డాక్ట్రిన్స్, ఫాల్స్ టీచింగ్స్ ఏదైతే ఉన్నాయో అది మనం గుర్తించాలి. అపోస్తుల కార్యములు పదహైదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో కొత్తగా రక్షణ పొందుతున్నటువంటి వారికి మనము ఎక్కువ భారములు పెట్టకుండా అపోస్తులు ఒక తీర్మానం చేసి వారికి ఇచ్చినటువంటి అంశం ఇదే. ఈ రెండే ఈ రెండే కోరుకుంటున్నారు. విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినొద్దు, గొంతు పిసికి చంపిన వాడిని వాటిని తినొద్దు, జారత్వము మీరు విస విసర్జించాలి, ఇంతకు మించి ఏ భారం మీ మీద పెట్టట్లేదు అపోస్తులు బోధిస్తున్నారు. అపోస్తుల బోధకు వ్యతిరేకమైనటువంటి బోధలు ఉన్నాయి ఈ సంఘంలో. అయితే ఇటువంటి బోధల్లో చేరక వాటిని జయించిన వానికి ఆయన అంటున్నాడు, తెల్ల రాతిని, ఒక కొత్త పేరు రాసిన, ఎవరికి తెలియని ఓ కొత్త పేరు రాసిన తెల్ల రాతిని ఇస్తానంటున్నాడు. ఇక ముగింపుగా ఈ అధ్యాయంలోని నాలుగవ సంఘం మూడవ సంఘంతో పోల్చదగిందే, తుయతైరలో ఉన్నటువంటి సంఘము. అయితే ఈ సంఘము కూడా మంచి క్రియలను, ప్రేమను, విశ్వాసమును కలిగి ఉన్నట్టుగా, సహనమును కలిగి ఉన్నట్టుగా, పైగా మొదటి క్రియల కంటే కడపటి క్రియలు మరి ఎక్కువగా చేస్తున్నట్టుగా ఓ అద్భుతకరమైన ప్రశంస పొందుతూ ఉన్న సంఘంగా ఉంది. అయినను ఈ సంఘం మీద కూడా ఒక నేరం మోపవలసి ఉంది. అదేంటంటే, ఆ దినములలో యెజెబెలు అనే ఒక స్త్రీని నీవు ఉండించి ఉన్న ఉండించినావు, ఒక ప్రొఫెటెస్, ఒక ప్రవక్తినని చెప్పుకుంటాం. ప్రవక్తి కాదు వాస్తవంగా. ఇలాంటి లేఖనాలు చూపించి మీరు ప్రతి ఒక్కరిని దూషించే ప్రయత్నం చేయొద్దు. ఆమె ప్రవక్తి కాదు, కానీ ప్రవక్తిని చెప్పుకుంటూ యెజెబెలు ఆ సంఘంలో కొనసాగుతున్నప్పుడు ఎఫెసీ సంఘంలాగా వీరు గుర్తించలేక మోసపోయారు. దాదాపుగా ఈ యెజెబెలు యొక్క ఆ బోధలు కూడా ఇదిగో బిలాము బోధల్లాగా రెండు నేరాలు చేయడానికి ప్రజలకు పురికొల్పింది. ఒకటి జారత్వం చేసేదానికి, రెండవది విగ్రహములు అర్పించిన దాన్ని తినేదానికి. చాలా స్పష్టంగా కనాను దేశాన్ని దేవుడు మన పితరులకు ఇస్తున్నప్పుడు మోషేకు దేవుడిచ్చిన హెచ్చరిక నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయంలో పద్నాలుగు పదహైదు వచనాలు మనం చూస్తాం. చాలా స్పష్టంగా మోషేకు దేవుడు చెబుతున్నాడు, ఇదిగో మీరు ఆ ఆ దేశ నివాసులతో మీరు నిబంధన చేసుకోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి ఇచ్చినప్పుడు, ఒకరు నిన్ను పిలిచినప్పుడు నువ్వు వెళ్ళకూడదు, వాటిని తినకూడదు, పైగా నీ కుమారులకు వారి కుమార్తెలను ఇచ్చి వెయ్యి ముందుకూడదు, అలాగా మీ పిల్లలు చెడిపోతారని హెచ్చరిక చేస్తున్నాడు. ఇటువంటి రాంగ్ టీచింగ్స్ కానీ లేదా అబద్ధపు ప్రవచనాల్ని కానీ గుర్తించే సంఘంగా మనం ఉండాల్సిన అవసరం ఉంది. ఈ సంఘములో కూడా కొందరు అటువంటి బోధలను ఒప్పుకొనక, వాటిలో చేరక, వాటిని జయించిన వారు కనబడుతున్నట్టుగా మనం చూస్తాం ఈ అధ్యాయంలో. వారికి వాగ్దానం ఇస్తున్నాడు, మరియు అతనికి వేకువ చుక్క ఇచ్చేదను. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంఘముల గురించిన వర్తమానం మనం వింటున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు వారి యొక్క లోటుపాట్ల గురించి మనము ఒకవేళ జడ్జి చేయకుండా ఆ యొక్క అనుభవాల గుండా మనం వెళ్తున్నామా, ఎటువంటి స్థితిగతుల మధ్యలో మన సంఘం ఉన్నది, మన విశ్వాస జీవితం ఉన్నది అని ఆలోచిస్తూ ప్రభు ఇస్తున్నటువంటి గద్దింపును, హెచ్చరికను తీసుకుంటూ ఆ ప్రశంస ద్వారా బలపరచబడుతూ వాగ్దానం కొరకు సాగిపోనట్లుగా మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో సంఘములకు దూత చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక. ఇదిగో ప్రభువా, వినగలిగినటువంటి బుద్ధి, ఆ చెవులు, ఆ గ్రహింపు మీరు మాకు దయచేయండి.
ఈ సంఘముల యొక్క అనుభవాలని మా మేము వింటున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మేము హెచ్చరిక చేయబడుతూ, దిద్దుబాటు మాకు అసహ్యం కాకుండా ఏ స్థితిలో మేము ఉన్నామో మేము సరిచేయబడుతూ, ఇదిగో ప్రభువా, అటువంటి శిక్షకు మేము లోను కాకముందే మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానముల కొరకు వాక్యానుసారంగా ముందుకు కొనసాగునట్లుగా కృప భాగ్యం మాకు దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.